స్థానిక నాళం భీమరాజు వీధిలోని శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయం వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా శుక్రవారం డాల్టా మురళి లలిత దంపతుల ఆధ్వర్యంలో శ్రీ సిద్ధి లక్ష్మి అమ్మవారి కుంకుమార్చన వైభవంగా జరిగింది. సుమారు 3000 మంది మహిళలు ఈ కుంకుమార్చన వేడుకకు హాజరై అమ్మవారికి పసుపు, కుంకుమ, శ్రీ కూర్మ బొమ్మ, తాబేలతో ప్రత్యేక పూజలు చేశారు. కాగా 14వ తేదీ ఉదయం 8 గంటలకు శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు, సాయంత్రం 6 గంటలకు పంచామృత అభిషేకం, 15వ తేదీ సాయంత్రం 6 గంటలకు ఊంజల్ సేవ, 16వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు గణేష్ ఊరేగింపు నిమజ్జనం ఉంటాయన్నారు. 22వ తేదీ భక్తులకు భారీ అన్న సమారాధన జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మాటూరి రంగారావు, శెట్టి జగదీష్, మాటూరి సిద్ధు, మద్ది నారాయణరావు, నల్లం ఆనంద్, బ్రింజ్మల్ల నారాయణ, డాల్టా మురళి, కొత్త రాజేష్, మోతమరి లలిత, కోపర్తి మురళి, పింకేష్, సోహాన్, పెద్దమర్ల బద్రి, నిమ్మలపూడి గోవింద్, ఈవో అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి
శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయం నాళం భీమరాజు వీధిలో 174వ సంవత్సరం నడుస్తున్న ఈ ఉత్సవ నవరాత్రుల్లో భాగంగా ఇవాళ 7వ రోజు లక్ష్మీదేవి కుంకుమ పూజలో సుమారు 1500 మంది దాకా ఇవాళ పూజ చేసుకుంటూ మేము ఆలయంలో 1260 మందికి రెడీ చేసినా సరే ఇవాళ 1500 మంది పైన ఇవాళ వచ్చి ఇక్కడ లక్ష్మీదేవి ఆశీస్సులు తీసుకోవడం ఈ ప్రాంగణానికే ఎంతో శుభసూచకం. ఇంత ఘనంగా జరగడం గత 20 ఏళ్ళలో కూడా ఇదే మొట్టమొదటిసారి. సహస్ర లక్ష్ములు మా ముంగిట వచ్చి నిలిచినట్టు మా అందరు కమిటీ సభ్యులందరూ కూడా భావిస్తూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఇవాళ వచ్చిన ముఖ్య అతిథులు భక్తులందరికీ
ఏమండి, అసలు ఈ పూజ ఎప్పటి నుంచో అవుతున్నాయండి. కాకపోతే ఈ పూజ మధ్యలోనేమో ఏంటో మరి ఎలా ఆ పని అవుతుందో మనకు తెలియదు కానండి.
కూడాని చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ మా కమిటీ రాత్రి 1:30 2 వరకు కూడా ఎంతో ఎంతో కృతజ్ఞతలు తెలుపుతూ వాళ్ళంతా అహర్నిశలు తెలుపుతున్నాం.
కానీ ఈ అవకాశం నిజంగా చెప్పాలంటే జగదీష్ భార్య శెట్టి జగదీష్ అన్నయ్య మటుకు నేను చాలా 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 thanks అండి. ఇది మళ్ళీ.
ఈ రోజు వరసిద్ధి వినాయకుని నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఈ 7వ రోజు అమ్మవారికి శుక్రవారం పూట సుమారుగా 15,000 మంది, 1500 మంది పైగా ముత్తైదులు ఈ రోజు అమ్మవారిని కుంకుమార్చన చేసుకునే అవకాశం కల్పించిన గణేష్ కమిటీ వారందరికీ కూడా మా మహిళలందరి తరపున నమస్కారం తెలియజేసుకుంటూ, నాలం భీమరాజు వీధిలో ఉన్న వరసిద్ధి వినాయకుని గణేష్ మహోత్సవాలు ప్రతి సంవత్సరం ఇలాగే మరింత ఘనంగా చేసుకోవాలని, మహిళలందరూ కూడా సకల సౌభాగ్యాలతో ఆనందంతో అందరూ ఉండాలని కోరుకుంటూ, వారి ఆశీస్సులు మన రాజమహేంద్రవరం ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ కమిటీ వారికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలండి. ఇవాళ నాళం భీమరాజు వీధిలో 22వ డివిజన్లో ఇవాళ మనం అందరం కుంకుమ పూజకి ఇక్కడ కలిసి ఉన్నాము. ఇవాళ ఈ 9 రోజుల నవరాత్రులు ఎంతో ఘనంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. రోజుకు ఒక రకమైన కళ్యాణాలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణము, గణేష్ కళ్యాణము, అన్నపూజ, ఇలా ఎన్నో కార్యక్రమాల్లో కుంకుమ పూజ అనేది కూడా చాలా దివ్యమైనది. మొత్తం ఇక్కడ అనుకున్నది 1200 మందికి అయితే 1500 మంది దాకా ఇక్కడ మొత్తం అందరు పుణ్యస్త్రీలు కుంకుమ పూజకి ఇక్కడ కలవడం జరిగింది. చాలా ఘనంగా, ఎంతో అందంగా, ఆనందంగా చేసుకుంటున్నాము. అందరూ మనం అందరం కూడా చక్కగా సుమంగళిగా ఉండాలని ఎంతో ఆనందంగా చేసుకుంటున్న ఈ కార్యక్రమానికి మనకంతటికీ ఇంతటి అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ, వినాయకుడి గుడి సభ్యులందరికీ, శెట్టి జగదీష్ గారికి, అలాగే బాల్డా మురళి గారికి, సిద్ధార్థ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.